Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఏపీలో ఎన్నికలు రసవత్తరంగా మారాయి. పోలింగ్కు కేవలం కొన్ని రోజులు మాత్రమే సమయం ఉండడంతో రాజకీయ పార్టీలన్నీ కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. అభ్యర్థుల తరపున అన్ని పార్టీల అధినేతలు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. గత శనివారం అధికార వైసీపీ తమ మేనిఫెస్టోను విడుదల చేయగా, మంగళవారం కూటమి మేనిఫెస్టోను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. ఇక గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టాలని భావిస్తున్నారట. ఈ క్రమంలోనే ఆయన పిఠాపురం నుంచి బరిలోకి దిగుతున్నారు. పిఠాపురంలో టీడీపీ నేతలతో కలిసి పవన్ కళ్యాణ్ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం జబర్దస్త్ నటులు సైతం రంగంలోకి దిగారు. మెగా హీరో వరుణ్ తేజ్, నాగబాబు, ఆయన భార్య ప్రచారం నిర్వహిస్తున్నారు. సీనియర్ నటి ఖుష్బు సైతం పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం నిర్వహించడానికి తాను రెడీగా ఉన్నానని ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్కు అండగా ప్రచారం నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. తాజాగా సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్కు మద్దతుగా హీరో ప్రభాస్ సైతం రంగంలోకి దిగుతున్నారనేది ఈ వార్త సారాంశం. Janasena కు మద్దతుగా ప్రభాస్ కూడా ప్రచారం నిర్వహించనున్నారనే టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఈ వార్త ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ ప్రభాస్ పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేస్తే పిఠాపురంలో తమ నేత గెలుపు ఈజీ అవుతుందని జనసైనికులు భావిస్తున్నారు. అయితే ఇదంతా కేవలం ప్రచారం అని ప్రభాస్ అభిమానులు కొట్టిపారేస్తున్నారు. ప్రభాస్ ఏ రాజకీయ పార్టీకి మద్దతు తెలపరని, ఆయన ప్రస్తుతం కల్కి సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారని, రాజకీయాలకు తమ హీరో దూరమని అభిమానులు చెప్పుకొస్తున్నారు. మీరేమంటారు? న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.